రైతు సోదరులకు నమస్కారాలండి. మీరు చూస్తున్నారు yuva raithu Pawan యూట్యూబ్ ఛానల్. ముందుగా కొత్తగా చూసే రైతులారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దాంతోపాటు ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. మీతోటి ఫార్మర్స్ అందరికీ వీడియోని షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. ఈరోజు విషయం ఏంటంటే మనము మన మిరప తోటకి స్ప్రే చేసి ఇవాళతో 5th day కావస్తుందండి. మనము bs crop care వారి రక్షక్ని స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. ఇది వచ్చేసి మనకు మన మిరప తోటలో తెల్లదోమ ఉంది, దాంతోపాటు పై ముడత క్రింది ముడత ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ మందుని స్ప్రే చేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు బ్రాంచెస్ కూడా మంచి దగ్గర దగ్గర గనుపులతో రావడం జరుగుతుందనమాట. సో తెల్లదోమని అరికడుతుంది. తెల్లదోమని అరికట్టిందంటే అక్కడ వైరస్ వ్యాప్తిని కంట్రోల్ చేసుకున్నట్లే. దాంతోపాటు పై ముడత క్రింది ముడత అంటే త్రిప్స్ మైట్స్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటి మీద కూడా ప్రభావం చూపుతుంది అనమాట. సో మంచి గ్రోతింగ్ వస్తుంది, దాంతోపాటు రిజల్ట్ కూడా బాగానే ఉందన్నమాట. సో మనమైతే ఈ రక్షకని స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. దీని యొక్క డోసెస్ కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే 250 ml per ఎకరా అండి. 120 లీటర్లలో కలిపి మనము స్ప్రే చేసుకోవచ్చు అనమాట. 100 నుంచి 120 లీటర్లలో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి గ్రోతింగ్ వచ్చే అవకాశము, దాంతోపాటు పై ముడత తెల్లదోమ అన్నిటినీ ఏవైతే రసం పీల్చు పురుగులు ఉన్నాయో మన మిరప తోటలో వాటిని కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. సో దీంట్లో కాంబినేషన్గా ఏదైనా స్ప్రే చేయాలి అనుకున్నట్లయితే మీరు వచ్చేసి పురుగు సమస్య ఉంటుందండి. ఇప్పుడు మబ్బులు మబ్బులుగా ఉంది, దాంతోపాటు వర్షాల ప్రభావం వలన కొంచెం వెదర్ చేంజ్ అయింది కాబట్టి మళ్ళీ పురుగు తగులుతుంది. కాబట్టి పురుగుకు సంబంధించిన మందును కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే పురుగు కంట్రోల్ అవుతుంది. లేదు అక్కడ మనకు పురుగు లేదు అనుకున్నట్లయితే ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అయింది కాబట్టి ఫంగిసైడ్కి వెళ్ళండి మిత్రులారా. ఫంగిసైడ్ అయినా కలుపుకోవచ్చు. మీరు ఫంగిసైడ్లలో చూసుకున్నట్లయితే బ్లూ కాపర్ తీసుకోండి, లేదా ఇండోఫిల్ కంపెనీ వారి M45ని తీసుకోండి. M45 తీసుకున్నా కానీ మంచి కలరింగు బాగా వస్తుంది అనమాట మిరప తోట. సో మీరు M45 తీసుకున్నా మంచి రిజల్ట్ ఉంటుంది. అది కూడా ఇండోఫిల్ M45. లేదు అనుకున్నట్లయితే మీరు న్యూట్రెంట్కి వెళ్దామంటే అగ్రోయిన్ మ్యాక్స్ తీసుకోండి మిత్రులారా, మంచిగా ఉంటుంది రిజల్ట్. ఫార్ములా 4 అనమాట అది. సో దాంట్లో మనకు న్యూట్రెంట్లు ఉంటాయి కాబట్టి మొక్కకి పోషకాలు అందుతాయి అనమాట. సో మనకు వైరస్ వచ్చేది కూడా ఈ తెల్లదోమ వల్లనే కాదు, మనకు మొక్క ఎప్పుడైతే వీక్ అవుతుందో అంటే అక్కడ దానికి కావాల్సిన పోషకాలు అందక ఎక్కువగా వీక్ అయితే అక్కడ కుచ్చులాగా పైన ఏర్పడుతుంది అనమాట. సో కావున మనకైతే న్యూట్రెంట్లని కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కకి బలం ఉంటుంది. సో బలం ఉన్నట్లయితేనే మొక్క వీక్గా ఉండకుండా అక్కడ హెల్తీగా తయారవుతుంది అనమాట. సో ఇది రైతన్నలారా మన యొక్క మిరప తోటకి రక్షక్ అనే మందుని స్ప్రే చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో ఎటువంటి ఫర్టిలైజర్ వేయాలి, తెల్లదోమకి ఇంకా ఎలాంటి మందులు స్ప్రే చేయాలి అనేది మనము పూర్తిగా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తానండి. దాంతోపాటు ఎటువంటి ఫర్టిలైజర్ వేసుకున్నట్లయితే మొక్క స్ట్రాంగ్గా ఉంటుంది అనేది కూడా తెలియజేస్తానండి. నేను ఈ సంవత్సరము మల్చింగ్ విధానంలో సాగు చేయడం వలన కొంచెము విస్తీర్ణం కూడా పెంచానండి. సో అందుకే మనకు వీడియోలు చేయడానికి టైం కుదురుతలేదండి. సో ఈసారి ఖచ్చితంగా ఇప్పటి నుంచి ప్రతిదీ వీడియోల ద్వారా తెలియజేస్తూనే ఉంటాను. దాంతోపాటు మనము డ్రిప్పుల ద్వారా ఎలాంటి ఫర్టిలైజర్ ఎక్కిస్తున్నాం అనేది కూడా తెలియజేస్తానండి. దాంతోపాటు ఎటువంటి ఫర్టిలైజర్ మీరు వేసుకుంటే మీ మిరప పంట హెల్తీగా ఉండడము, దాంతోపాటు స్ట్రాంగ్గా ఉండడము, రూట్ డెవలప్మెంట్ ఎక్కువగా ఎలా జరుగుతుంది అనేది మీకు పూర్తి సమాచారం నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా తెలియజేస్తాను అనమాట. ఇంకో నెక్స్ట్ 1 or 2 డేస్లో ఇంకో వీడియో చేస్తాను. వైట్ ఫ్లైకి సంబంధించింది, అసలు వైట్ ఫ్లైకి సంబంధించిన మందుని కొట్టామంటే ఎగిరిపోవాలన్నమాట వైట్ ఫ్లై. అలాంటి మందులు మీకు మంచి కాంబినేషన్తో నెక్స్ట్ వీడియోలో మీ ముందు ఉంటానన్నమాట. సో వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతులకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలండి. దాంతోపాటు కొత్తగా చూసే రైతులారా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీతోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. ఓకే, మరి ఉంటానండి. Thank you, love you, bye.